ఒక్కోసారి కావాలని రాస్తారో లేదంటే హింటిస్తారో, మనసులో ఉన్న శత్రుత్వాన్ని బయట పెడతారో. Pawan కళ్యాణ్ విషయంలో ఆంధ్రజ్యోతి అదే రాసింది. వాస్తవానికి ఓకే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరెవరు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారో రాయడంలో తప్పేం లేదు. ఈసారి Chandrababu నాయుడు గారు, నారా Lokesh ఇద్దరు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు అని రాయడంలో కూడా తప్పు లేదు. ఇద్దరు గ్రాడ్యుయేట్స్ అని చెప్పడం. ఎందుకంటే మామూలుగా సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు కూడా వాళ్ళ ఓటు హక్కు నిర్ణయించుకున్నారు, వీళ్ళ ఓటు హక్కు నిర్ణయించుకున్నారని చెప్తారు కదా ఆయా ప్రాంతానికి సంబంధించి. ఓకే, ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి ఎవరు ఓటు హక్కు నిర్ణయించుకున్నారు, ఎందుకంటే కృష్ణా జిల్లాలో కూడా జరుగుతుంది కాబట్టి వీళ్ళిద్దరూ ఓటు హక్కు వాళ్ళు కూడా వినియోగించుకుంటున్నారు అని చెప్పారు, తప్పేం లేదు. కాకపోతే మధ్యలో Pawan కళ్యాణ్ విషయం ఎందుకు అంటే, Pawan కళ్యాణ్ ఇప్పుడు వీళ్ళిద్దరూ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారని చెప్పడంతో పాటు Pawan కళ్యాణ్ మాత్రం దూరం, ఎందుకంటే ఆయన పట్టభద్రుడు కాకపోవడంతో. అంటే Pawan కళ్యాణ్ డిగ్రీ చేయలేదని చెప్పడమా? అంటే Pawan కళ్యాణ్ వీళ్ళతో పోలిస్తే నిరక్షరాస్యుడు అని చెప్పడమా? వీళ్ళతో పోలిస్తే అంత ఎడ్యుకేటెడ్ కాదు అని చెప్పడమా? Pawan కళ్యాణ్ విషయం ఎందుకు ఇక్కడ రాయడం? వాళ్ళు వినియోగించుకుంటున్నారు ఓటు హక్కు అంటే అయిపోతుంది. అంటే ఇక్కడ Pawan కళ్యాణ్ పరువు తీయడమా ఇక్కడ? అంటే ఇదే అంటారు, మెల్లగా ఉండేదో తెర వెనక చాప వెనక నీరులాగా పొడుస్తూ ఉంటారు, పాగుతూ ఉంటుందని ఆయన మీద ఉన్న ద్వేషం ఇలా కూడా వెళ్ళగట్టుకుంటున్నారేమో తెలియదు. కానీ ఇప్పుడు దీన్ని అయితే Janasena నాయకులు కొంతమంది అయితే పైకి చెప్పకపోయినా సోషల్ మీడియాలో ఇప్పుడు దాని మీద అయితే కాస్తంత అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు, అసహనం వెళ్ళగక్కుతున్నారు. అసలు Pawan కళ్యాణ్ విషయం ఎందుకు అనేది. ఇంకా Jagan తాడేపల్లి వాసైనా ఓటు పులివెందుల్లో ఉంది అని రాసుకొచ్చారు, తప్పేం లేదు. Jagan విమర్శించడంలో తప్పేం లేదు, ఆయన కూడా పట్టభద్రుడే అక్కడ, అందులో తప్పేం లేదు. కాకపోతే ఇక్కడ వీళ్ళందరి గ్రాడ్యుయేషన్ రాసుకొచ్చారు. Chandrababu నాయుడు గారు వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో BA post graduation కూడా చేశారు. Lokesh BSc MBA పట్టభద్రుడు. మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి పరిధిలో వీరిద్దరూ నివసిస్తున్నారు కాబట్టి గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎక్కడి నుంచే ఓటు హక్కు వినియోగించుకున్నారు కాబట్టి ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూటమి అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచిన నేపథ్యంలో Chandrababu, Lokesh ఇద్దరూ కూడా ఈ ఓటు కోసం దరఖాస్తు చేసుకున్నారు, ఓటు హక్కు పొందారు. ఇదే నియోజకవర్గంలో నివసిస్తున్న Janasena అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల Pawan కళ్యాణ్ పట్టభద్రుడు కానందున ఈ ఎన్నికకు దూరంగా ఉన్నారు. అంతా బాగానే రాశారు. మళ్ళీ మధ్యలో ఆయన ఎందుకు లాగుతున్నారు అంటే Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు, కనీసం ఆయన డిగ్రీ కూడా చేయలేదు, ఆయన పట్టభద్రుడు కాదు అని పదే పదే సూదులతో గుచ్చడమేమో ఇది. మరి ఇదేమి రాజకీయమో, ఇదేమి టార్చర్ ఆయనకు అర్థం కాదు. జన సైనికులు అయితే దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.